ముకుందా జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
చలసాని శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఐబొమ్మ వ్యవస్థాపకులు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారు. అంటే ఇమ్మడి రవి వల్లే చాలా నష్టాలు మూటగట్టుకోవాల్సి వచ్చింది అనేది టాలీవుడ్ చెప్తోంది.
పదకొండు వేల కోట్లు.
వాళ్ళందరూ ప్రెస్ మీట్ కూడా సజ్జనార్ గారు అంటూ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. నాగార్జున, చిరంజీవి ఏ విధంగా నష్టపోయాం ఇమ్మడి రవి వల్ల అనేది. అంటే ఇప్పుడు లాభాల బాటలో పయనించే అవకాశం ఉందా టాలీవుడ్ ఇండస్ట్రీ? ఎందుకంటే ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు కాబట్టి.
అదే అండి, ఈ సంవత్సరం పదకొండు వేల కోట్లు వచ్చే ఐదు పది సంవత్సరాల్లో పదకొండు వేల కోట్లు లాభం వస్తుందన్నమాట ఇండస్ట్రీ. కానీ మనం చెవిలో క్యాబేజీ పెడితే చెవిలో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు రావటం ఈయన వల్లే నా సినిమా పోయింది అంటాం, మొత్తం తోసేసి పాపాల భైరవుడు అయిపోయాడు. నేను అన్నదానికి I'm don't please don't think that I'm supporting Ravi garu, but one thing I'm telling అండి, ఆయన చేసిన తప్పు నేరం, దానివల్ల సినిమా పరిశ్రమలతో డెఫినెట్గా మాకు, ఎందుకంటే బీయింగ్ అనేక సినిమాలకు మేము రైట్స్ ఓనర్స్, కొండవీటి సింహం సినిమా నుంచి కూడా దానికి జిల్లాలకు మేము అపార్ట్ ఫ్రమ్ ఎగ్జిక్యూటివ్ ఈ రెండు స్టేట్లో అతిపెద్ద మూవీ థియేటర్స్ ఒక దాంట్లో కూడా మేము పార్ట్నర్స్, మా కుటుంబం సంబంధం ఉంది, సినిమాలకు సంబంధం ఉంది. కానీ చెప్తా, అందువల్ల వాళ్ళ కష్టాన్ని ఇలా పైరసీ చేయటం అనేది నేరం కూడా. కానీ నారాయణకి ఒకవైపు, రెండో వైపు కూడా మాట్లాడుకోవాలి కదా.
చెప్పండి ఏంటి
ఈ రవి ఇవాళ మధ్యతరగతి వాళ్ళకి హీరో అయిపోయాడు చాలామందికి, నూటికి ఎనభై శాతం మంది రాబిన్ హుడ్, మీ చిన్న రాబిన్ హుడ్.
రాబిన్ హుడ్.
కానీ నేను ఒకసారి చెప్తున్నా, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, అప్పుడు హర్షద్ మహా టైంలో ఆ లక్కీ భాస్కర్ సినిమా పెడితే హిట్ అయిపోయింది. ఇవాళ లక్కీ రవి అనే సినిమా రావాలన్నమాట. మళ్ళీ హీరోయిన్ మార్చుకుంటారో లేదో తెలియదు. ఈ చూడండి, ఈ సినిమా పెట్టి కూడా కాపీ కొట్టేస్తారు, ఆయన కాపీ రేట్ వాళ్ళ వాళ్ళ రేపు బయటకు వస్తాడేమో నేను చెప్తున్నాను.
అంటే ఇతని స్టోరీ మీద వీళ్ళే మళ్ళీ సినిమా తీస్తారు,
కానీ తీసేస్తారు మళ్ళీ ఆ కాపీ. కానీ రిజిస్టర్ చేసుకోవాలి అతను. ఎందుకంటే ఈ ఒక సినిమా పరిశ్రమలో కొందరి మీద ఒక దరిద్రపు పరిశ్రమగా తయారైందని నా అభిప్రాయం. ఎవరన్నా తిట్టుకో నాకు బాధలేదు, ఎగేసుకొచ్చారు అందరు నిన్న. కానీ ఆ రవి చేసిన పొరపాటు ఏంటంటే సజ్జన్నార్ సజ్జన్నార్ గారితో తగ్గు పెట్టుకోకూడదు. ఛాలెంజ్ చేస్తాడా? నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ పోలీసులు ఛాలెంజ్ చేయడం ఏంటంటే దమ్ముంటే తెలుసుకుని చెప్తాడా? అది కూడా ఆయన ఆ ఫ్యామిలీ తగ్గులు ఉన్నప్పుడు నేను చెప్తున్నాను, అయిపోయింది. రెండో విషయం, ఇవాళ అంటే కొంతమంది చెప్పేది పదకొండు వేల కోట్లు నష్టమా ఈ సినిమా, మా సినిమా వంద కోట్లనే వేస్తుంటారు, IT మాత్రం రూపాయి కట్టరంట. ఏంటంటే ఉత్తినే వేసుకుంటామండి, ఉత్తినే వేసుకుంటారా? వంద రెండు వందల రోజులు ఆడిన చిత్రాలు ఏం రెండు వందల రోజులు ఎవరు ఎక్కడ ఆడుతుంది? మూడోది బెనిఫిట్ షో ఎవ ఎవడి కోసం నేను మాట్లాడుతున్నాను మళ్ళీ, ఎస్ తిట్టుకుంటే తిట్టుకోండి వాళ్ళ ఫ్యాన్స్, ఎవడు ఎవరి గౌరవనీయులు ఎవడి కోసం బెనిఫిట్ షో అంటే, ఒకప్పుడు బెనిఫిట్ షో ఇదంతా తిరుగుతూ ఉండేవారు, ఎవరో ఎన్టీ రామారావు గారు అలా తిరుగుతా వరదలు వచ్చినప్పుడు దానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉండేవారు, బెనిఫిట్ షో ఇస్తూ ఉండేవారు. ఈ బెనిఫిట్ ఎవరికో తెలుసా? ఈ బాధ ఏమో సామాన్యుల పిల్లలకి. ఎందుకని మనం చూసాం అక్కడ ఏం జరిగిందో. వీళ్ళు తోపు వీళ్ళు రెండు వేలు వెయ్యి ఐదు వేలు పెడతారండి, బెనిఫిట్ మాత్రం హీరోకి రెమ్యునరేషన్ తక్కువైతే డబ్బుల కోసం బెనిఫిట్ వీళ్ళక. ఎంతమంది సామాన్యుల పిల్లలు వాళ్ళు తెలియదు కదా, సినిమా ఫ్యాన్స్లో వచ్చి తల్లిదండ్రులు సతాయించుకుని వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పట్టుకుపోతలేదా? అది సంపాదించుకుని ఎవడికి బెనిఫిట్ షో అండి?
ఇవాళ నిజంగా ఐదు వందల రూపాయలు సినిమా పెట్టి వీళ్ళ ఇష్టం వచ్చినట్టు రాజ్యాలు వస్తే దేనికి ఉపయోగపడుతుంది? సినిమా రేట్లు పెంచుకోవడానికా? అంటే వాళ్ళు వాళ్ళ వాదన వాళ్ళు చేస్తారు. ఎస్, మేము సినిమా రేటు పెట్టాం కొనుక్కోమని బలవంతం పెట్టామా? నాకు అర్థం కాదండి. బలవంతం పెట్టామంటే అంటే సినిమా మీద నియంత్రణ ఉండక్కర్లేదు, ఎత్తేమనండి గవర్నమెంట్ని. గవర్నమెంట్లో మా చట్టాలు మార్చుకోమనండి. సెన్సార్ కొడితే మీ ఇష్టం. రేపొద్దున ఇంకోటి సన్నాసి పనికిమాలిన సన్నాసి కూడా ఇలాగ మాట్లాడతాడు ఒకడు వచ్చి, ఏమంటే సినిమాలు తీస్తాం, అడ్డమైన బూతులు పిలిచి రోడ్డు మీద వదిలిపెడతాం, మేము చూడమని బలవంతం పెట్టామా అంటారు. ఒప్పుకోవాలా? ప్రభుత్వాన్ని నియంత్రణ ఉండాల్సిందే అండి. వాళ్ళు ఇంకోటి అడుగుతున్నాను ఏంటండి, మంచి సినిమా బలగం సినిమా తీశారు వేణు అనుకుంటా, నాకు పరిచయం లేదు.
అవును అవును
అనేక సినిమాలు, ఎన్ని సినిమాలు ఇవాళ మళ్ళీ చెప్తున్నానండి, అందులో మంచి చెడ్డ నాకు తెలియదు, నేను చూడలేదు కదా. నా దగ్గర కూడా వచ్చారు కొంతమంది, ఏమండి వాళ్ళకి చెప్పండి వీళ్ళకి చెప్పండి అని. వాళ్ళు చెప్తున్నాను, అనేక సినిమాలు, వందల సినిమాలు, మళ్ళీ రిపీటింగ్ అగైన్ అండి, నాటి యాభై ఏడు వందల సినిమాలు, ఇంకా తెలిస్తే ఇంకా మూడు వేలు అంటున్నారు, I don't know. డబ్బాల్లో పడి, అంటే దాంట్లో డబ్బాలు ఇప్పుడు దీంట్లో అంటారు, దాంట్లో పడి డిష్ల దాంట్లో పడి బయటికి రావట్లేదు. కష్టపడి వచ్చిన సినిమా హాల్స్ కూడా దొరకవండి. నారాయణమూర్తి గారు బాధపడ్డాడండి.
అవును అవును
ఇవాళ ఏమనాలండి, కొందరి చేతుల్లో అంటే వీళ్ళ కుటుంబంలో వాళ్ళే హీరోలు, ఈ కుటుంబం వాళ్ళే కెమెరామెన్లు, ఈ కుటుంబంలో వాళ్ళే మేకప్ మ్యాన్లు, ఈ కుటుంబంలో వాళ్ళే డ్రెస్సులు చేసేది, ఈ కుటుంబం వాళ్ళే ఒక్కొక్క కుటుంబాలకి పది పదిహేను ఇరవై మంది హీరోలు పువ్వు పుట్టగానే పరిమించండి వీళ్ళే హీరోలు అయిపోతారు. ఏంటండి మాట్లాడరండి? వీళ్ళే సినిమాల హాల్స్ ఎవరికి ఇస్తారో డిసైడ్ చేస్తారా వీళ్ళకు? నేను అందరికి నేను చెప్తున్నాను, వీళ్ళు సరే సామాజిక బాధ్యత ఎప్పుడో ఒకప్పుడు దానం చేశారు, నేను అందరిని అంటలేదు, కొంతమందికి సామాజిక బాధ్యత ఉంది, I'm I'm accept వాళ్ళ గురించి మా వాళ్ళ గురించి అంట గుర్తుగా నేను అన్నండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక సినిమా నటుడు పాల్గొన్న సభలోనే మునుకోటనే ఆయన ఆత్మహత్య పెట్రోల్ పోసింది, తగలపడి బగబగగా మండిపోయాడు. చాలామంది చనిపోయారు, శ్రీనివాసరావు, బాలు, కిరణ్ చాలామంది చనిపోయారు. చనిపోతే ఒక్క సినిమా ఎక్సెప్ట్ నేను మళ్ళీ గుర్తు చేసుకోవాలి కదా, ఎవరన్నా నారాయణమూర్తి గారినో మాతో పాటు కలిసి పయనించారు నారాయణమూర్తి గారు, భరద్వాజ్ గారు, సంపూర్ణేష్ బాబు, నిఖిల్ కూడా, ఇన్ని వీళ్ళ వీళ్ళ ఈ సినిమా పరిశ్రమ ఒకే మా నారాయణరావు గారు, ఎస్ మా నారాయణరావే మా మిత్రులు పెద్దలు, మా ఊరైన ఆయన మేస్త్రి అనేవారు.
అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ మీద కూడా చాలామంది కార్మికులు వీళ్ళందరూ కూడా
ఆయన ఉండగా సినిమా సినిమా కార్మి మనకు అండగా ఉన్నాడు రా, మేస్త్రి ఉన్నాడు రా అండగాను.
అంటే సినీ ఇండస్ట్రీ మీద కూడా చాలామంది కార్మికులు ఆధారపడి జీవిస్తున్నారు కదా, వాళ్ళ భవిష్యత్తులు ఏంటి, వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళకి నష్టం ఏం జరగట్లేదు అంటారా?
నేను ఇంకోటి చెప్తాను, నిర్ద్వందంగా చెప్తున్నాను, ఇలాంటి ఆపు ఇది ఒక్కటే ఐబొమ్మతోనే పదకొండు వేల కోట్లు పోయిందా, ఇంకా పదో పదిహేను ఉన్నాయంట, అవి బంద్ చేయమనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, పదో పదిహేను అది బంద్ చేయమనండి. ఖచ్చితంగా పరిస్థితిని అరికట్టాలంటున్నా. వాళ్ళు కూడా బతకాలి కదండి, మేధోపరమైన హక్కులు దొంగిలించడానికి హక్కు ఎక్కడుంది? కానీ మీరు సినిమా హాల్కి వస్తే చిన్నపిల్లలు ఉంటారు, బ్లా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా, నాలుగు వందల రూపాయల రండి ఉచిత మీకు చెప్తున్న మల్టీప్లెక్స్ ఎక్కడ మీరు నాలుగు వందల యాభై రూపాయలు మీకు పాప్కార్నా, కూల్ డ్రింక్ నూట యాభై రూపాయల, నాన్న కావాలనగానే పక్కనే భార్య ఏమో తిడతా, ఏమండి ఆ మాత్రం చేయలేరా అంటే ఏ ఏంటండి వీళ్ళది? దాంట్లో సెవెంటీ పర్సెంట్ వాళ్ళకా.
కొన్ని సినిమా హాల్స్ నష్టపోతున్నాయి, ఎందుకంటే సినిమా ఓపెనింగ్స్ ఉంటుంది. కానీ ఒక్కొక్క సినిమా పెద్ద మనుషులండి మూడు మూడేళ్ళకు సినిమా చేస్తాడు అంటే అది కూడా మీరు చెప్తారా అన్న?
అంటే మీరు చెప్తుంది చలసాని గారు
ఎస్, కృష్ణ గారు కృష్ణ గారు సంవత్సరం పద్దెనిమిది సినిమాలు చేసాడు, పది పోనే ఉండి. సినిమా పరిశ్రమ నడవాలని కొత్త వాళ్ళు రావాలంటే ఎప్పుడు కొత్త సినిమాలు రావాలి, అది ఉండాలంటే కూర్చో కూర్చోవాలి. వీళ్ళేంటండి మొత్తం గోడిని కోసుకున్నట్టు మొత్తం ఐదు వందల రూపాయలు పెట్టి నాలుగు రోజులు సినిమాలు తీసి లాగేయాలంటే పరిస్థితి పరిస్థితిని బంద్ చేయమన్నాం.
అంటే చలసాని గారు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మీద మామూలు కామన్ మ్యాన్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేది మీరు చెప్పిన దాంతో ప్రతి ఒక్కళ్ళు ఏకీభవిస్తారు.
ఏంటండి వీళ్ళు వీళ్ళు సినిమాలో ఇష్టం వచ్చినట్టు సామాజిక బాధ్యత ఉంది వీళ్ళకి.
కాదు ఏకీభవిస్తారు కానీ కాదు కాదు చలసాని గారు, ఇప్పుడు ఇమ్మడి రవి గురించి, ఐబొమ్మ వ్యవస్థాపకుడు గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు ఇటువంటి వాదన వినిపిస్తున్నప్పుడు రవిని హీరో చేస్తున్నట్టు కనిపిస్తుందిగా చూసేవాళ్ళకి.
ఏమండి, రవిని హీరో అనేది నేను చేయక్కల చాలామంది చేశారు. నేను నిర్ద్వందంగా ఖండిస్తున్నాను ఆయన చేసిందని, అది పరిస్థితి దుర్మార్గమైందని చెప్తున్నాను. ఖచ్చితంగా ఆయన ఆయనకి ఏ చట్ట ప్రకారం శిక్ష పడాలని కోరుకుంటున్నాను. నో సెకండ్ థాట్, ఆయన కాపాడాలని అనట్లేదు. ఎందుకంటే ఆయన కాదు ఇంకా చాలామంది ఉంటారు కదా,
ఎందుకంటే శివాజీ లాంటి వాళ్ళు రవి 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 లాంటి వాళ్ళని వాడుకోండి బాగా అనేది.
ఆయన వదిలేసేయండి. ఆయన సరే, ఆయన ఆయన అభిప్రాయం ఆయన గౌరవిస్తాను, అది ఆయన పర్సనల్ వ్యక్తిగత అభిప్రాయం. కానీ మిగతా నేను ఒకటి చెప్తున్నాను, నిజంగా ఒకటి మాట్లాడుతున్నా విషయంలో. అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. మీకు సినిమా మీకేదో కోపం వచ్చింది, ఎవరు సరే ఇంట్లో వ్యవహారంగా కోపం వచ్చింది, సినిమాలు కూడా ఇవ్వట్లేదని బాధ వచ్చింది. మీరేం చేయాలి? ఎంత చాకచక్యమైనప్పుడు కంపెనీ పెట్టండి, యాభై పది పదివేల మందికో ఐదు వేల మందికో ఇక్కడ తెలుగు బిడ్డలకు ఉపాధి కల్పించండి, ఒకలా పదివేల కోట్లు యాభై వేల కోట్లు సంపాదించండి, మంచి సినిమాలు తీయండి, వంద రూపాయలు టికెట్ పెట్టి యాభై రూపాయలు టికెట్ పెట్టి ప్రజలకు చూపించండి, కసి తీర్చుకోండి వీళ్ళ మీద. పాజిటివ్గా వెళ్ళమంటున్నారు రవి గారిని నేను, who merit maybe. కానీ ఇంకొక ఆయన మీరు ఇందాక అన్నారు, ఎవరు ఆయన ఎన్కౌంటర్ చేయాలంట. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు తెలిసిన ఆయన, నాకు పరిచయస్తులైనా, అందుకని నేను. కానీ ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోయి south India film ఇండస్ట్రీకి రెండు మూడు సార్లు అధ్యక్షులు చేశారు, మొత్తం అన్ని పరిశ్రమలకి, South India film chamber, okay, South India ఫెడరేషన్కి చేశారు.
C Kalyan federation.
ఒకటి అడుగుతున్నాను, అంత అంత ఆయన అంటే ఆయన ఆయన కూడా బాధితుడే, కొంతమంది బాధితులు ఉన్నారండి. నేను ఒకటి చెప్తున్నా, ఎవరికండి సినిమా అందరూ మీరంటే మీరు పాపం రియల్ ఎస్టేట్లో కొంత కొనుక్కున్నారు, లేకపోతే మీ పరిస్థితి ఏంటండి, మీరు స్థిరపడ్డారు అంతవరకు. ఇవాళ నాకు తెలిసిన రామారావు గారితో చిరంజీవి గారితో సినిమాలు తీసిన పేరెందుకు కానీ అతిపెద్ద నిర్మాత ఆయన రాగానే మంచి తెలపట్టి బ్రహ్మాండం ఉండేది. వాళ్ళ మిస్సెస్ ఇక్కడ ఫిల్మ్నగర్ క్లబ్కి ఫోన్ చేసి ఎవరైనా చనిపోతే ఇచ్చే డబ్బుల కోసం పదిహేను ఇరవై సార్లు ఫోన్ చేశారు. అదేంటి పెద్ద ప్రొడ్యూసర్గా చెన్నైలో ఉండు శ్రీనివాసరావు సెక్రటరీ మా పాలకొల్లు ఆయన, లేదు శ్రీనివాసు ఇలాగా ఇలాంటి నేను వాళ్ళు చెప్తున్నానండి, నిర్మాతల్లో తొంభై శాతం మంది దారుణంగా దెబ్బతిన్నారు.
తొంభై తొమ్మిది శాతం మంది హీరోలు బాగున్నారు, సూపర్ హీరోలు. ఒకప్పుడు అయ్యి నాకు ఎంత బాధాకరం అంటే నేను చెప్తున్నానండి, ఎవరండి బాగుంది?
అప్పుడు ఐబొమ్మ లేదు, ఆ దెబ్బ తినడానికి.
వీళ్ళు వందల కోట్లకి వీళ్ళు వెళ్ళిపోతారు. నేను యాభై కోట్లు కారు కొన్నాను అంటాడు, ముప్పై కోట్లు కారు కొనమంటారు, వీళ్ళకి బాధ్య బంతులు పెడతారు, వీళ్ళ కుల సంఘాలు తీర్మాన కుల సంఘాలు మత సంఘాలు వీళ్ళకి పూజిస్తూ ఉంటాయి. వీళ్ళు సమాజం పట్ల బాధ్యత ఏదో కొంతమంది మినహాయించండి, నేను అత్యధిక సంగతి చెప్తున్నా నైన్టీన్ పర్సెంట్. ఆంధ్రప్రదేశ్లో జనం చనిపోతే, తెలంగాణ చనిపోతే వీళ్ళు కనపడరు. అదేదో ఏంటంటే జల్లికట్టు అని క్రీడ, ఎద్దుల క్రీడ అంట, దానికోసం ప్రాణాలు పిచ్చెత్తేటట్టు పెట్టేశారు ఇట్లు. ఆంధ్రప్రదేశ్లో కనపట్టలేదు సమస్యలు, మనుషులు చనిపోతే మేము ఉద్యమం చేస్తే మీ అందరి దగ్గరికి వచ్చామే, మేము రిక్వెస్ట్ చేశామే. నేను రామకృష్ణ గారు, నారాయణమూర్తి గారు ఇద్దరు ముగ్గురు వచ్చారు కదా, నాగిరెడ్డి గారు వచ్చారు, వాళ్ళకి నలుగురా ఉన్న అన్ని వేల వందల వేల మందిలో. ఏంటండి మీరు ఒక అహంకారం, కుటుంబాలకు మీ కాపీరైట్లే అండి. సినిమాలు బయట చేయలే చేయలేరా? మీ కెమెరామెన్ చేయలేడా? లేదా ఇంకోళ్ళు చేయలేరా? ఇది ఒక కళను కూడా తొక్కిపెట్టే అంటారు కదా, టాలెంట్ తొక్కిపెట్టేసింది. ఎలాగండి మీ చెప్పిన డిక్టేట్ ప్రకారం నడవాలా అంటే పూర్వంతో పోల్చుకుంటే తగ్గింది, కానీ కొందరు పెత్త నడుస్తుంది. అంటే సినిమా నటులు అధికారంలో రాగానే వీళ్ళ సినిమాల కోసం రేట్లు పెంచుకున్నానుక ఎక్కడికి వెళ్ళిపోతున్నాం పవన్ గారు? మన దీంట్లో ఈ ఈ సినిమా పరిశ్రమ పట్ల ఎక్సెప్ట్ బారింగ్ ఫ్యూ నగన్ సత్యం నా కాదు ఏదా సినిమా మార్పు తీర్పు సినిమాలు తీసిన విశ్వేశ్వరరావు గారు, లేకపోతే తరం మారాలి, లేకపోతే ఈ తరం పిక్చర్స్ తీసిన కొంతమంది అద్భుతమైన సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు. అలాగే సంస్కృతి పట్ల అభిలాష అభిలాష ఉన్న విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు కూడా సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు. సమాజం సాంప్రదాయం వాళ్ళందరూ పెట్టి నాశనం అయిపోవాలి. నేను సినిమా కమర్షియల్గా ఆలోచించండి, విచ్చలవిడిగా తీసుకుంటా. ఇవాళ చెప్తున్నాను, మీరు ఓటీటీలు కూడా రిలీజ్ చేసుకుంటున్నారు. అతను చేసిన నేరం అయితే ఇవాళ సమాజాన్ని మళ్ళీ అనుమాకండి. తెలిసిన పదిహేను ఏళ్ల పిల్లోడికి గర్భవతిని చేస్తున్నా తప్పులేదనే విషయంగా సినిమాలను మంచి టైంలో తీసి జనాన్ని వదిలిపెడితే బళ్ళార్లో చదువుకున్న వాళ్ళు ఎవరో అనంతపురంలో తెలిసిన వాళ్ళకి పదహారేళ్ళ అమ్మాయిని పదిహేను ఏళ్ళ అమ్మాయిని ఇద్దరు వేసుకొచ్చారు ఇంటికి గర్భవతులు. వీళ్ళని ఏమనాలి? రెచ్చగొట్టి తమ స్వార్థం కోసం అంటే మీరు దాంట్లో ఒక ఉదాహరణ చూపించండి, కానీ అదొక ఎమోషన్ కింద దాని కింద చూపిస్తే ఏంటండి పరిస్థితి? వీళ్ళ వీళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా
అంటే టాలీవుడ్ హీరోల కన్నా రవి బెటర్ అంటారు.
టాలీవుడ్ కొంత బెటర్. మీరండి, మీరు రావు గారు, మీరు నా చారి గారు ఒకటి చెప్తున్నాను, చాలామంది హీరోలు మీరు అనుకున్నంత గొప్పవాళ్ళు కాదు. మీకన్నా ఈ బాబు కన్నా మిగతా వాళ్ళకన్నా వాళ్ళ జీవితాలు గొప్పది కాదు. ఎక్సెప్ట్ వాళ్ళ నిజ జీవిత చరిత్ర వేరే ఉంటుంది. సామాజిక బా బాధ్యతలు కానీ భవబంధాల మీద కానీ మిగతా వాళ్ళని చూసుకుంటే చాలా గొప్ప. వీళ్ళేమో సమాజంలో కులతత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చేసి దీన్ని అమెరికా కూడా ఎక్స్పోర్ట్ చేశారు. నేను అడుగుతున్న వీళ్ళు మాత్రం హీరోలు మాత్రం వాళ్ళ ఇళ్లలో విషయాలకు వస్తే మాత్రం ఎవరు ఏ వర్గంతో డబ్బులు ఉన్నా ఏ వర్గంతోనో సంబంధాలు కలుపుకుంటారు. వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం కులం పేరుతో కొట్టుకు చచ్చిపోవాలా? ఎక్కడ తీసుకెళ్తున్నారండి? అమెరికాలో కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు దీన్ని. ఏందండి తన తందానాలు?
వీళ్ళ కోసమా? నేను మళ్ళీ చెప్తాను, అందరిని తిడతాను, రేపు నా మిత్రులు నేనన్నా సమాజం కోసం పాట్ల మాట్లాడే మీ గురించి కానీ, బాధ్యతాయుతంగా ఉంది కొంతమంది గురించి కానీ నేను మాట్లాడను అబ్సల్యూట్గా. దాసరి గారు ఉన్నారు, రేలంగి నరసింహరావు గారు ఉన్నారు, పినిశెట్టి రవిరాజ గారు ఉన్నారు, ఎస్ఎస్ రవిచంద్ర గారు ఉన్నారు, కోడి రామకృష్ణ గారు ఉండేవారు ఇంతకుముందు. దాసరి గారు అందరూ మా ఊరు వాళ్ళే, అందరూ గొప్ప గొప్ప దర్శకులు ఉండేవారు.
రైట్.
పొరపాట్లు లేవని కాదు, కానీ ఇది మాత్రం ibomma Ravi మాత్రం మిడిల్ క్లాస్కి మాత్రం అందరికీ నన్ను హీరోగా మారిపోయాడండి. పాపమని అంటున్నారు. ఇందాక మీతో మాట్లాడిన ఎక్కడో చోట మీ మనసులో కూడా అయ్యో పాపం అనేది అనేది ఉందంటే ఈ కోపం చూసారా, సినిమా ఇండస్ట్రీలో ఉన్న అహంకారం మీద కోపం, ఈ దిక్కుమాల బెనిఫిట్ షోల మీద కోపం. సినిమాలకు పిలిచి షోలకు పిలిచి యాక్సిలేటర్ రేజ్ చేసుకోమంటారండి, చనిపోయారు కదండి. దానివల్ల ఇంకో దానివల్ల కాదు, స్టంట్ స్కూల్స్ పెట్టుకోమంటారండి. సినిమా ఉపాధి లేకపోతే చొక్కాలు చింపుకోమని చెప్తారండి. సినిమాలకు రమ్మనమని చెప్పి సినిమాలకి ఏం చేస్తారు, చొక్కాలు చింపుకుంటారు. ఎనర్జీ ఎనర్జీ చొక్కాల మీద పెట్టాలా? చిరంజీవి గారు సామాజిక కోణంలో మంచి చేయాలని మార్గదర్శకత్వం చూపించారు. అంత గొప్ప చాలామంది ఉన్నారు. రామారావు గారు చూపించారు. రామారావు గారి మీద ఎన్టీ రామారావు గారు రాజకీయాలు వచ్చిన తర్వాత కూడా ఆమె మీద అవినీతి ఆరోపణలు లేవు కదండి. సరే, మీరు రాజకీయాలు రావు, సక్సెస్ అవ్వచ్చు పోవచ్చు, వేరే సంగతి. అనేక మంది ఒక మంచి ఉదాత్తమైన భావాన్ని నారాయణమూర్తి గారు చూపించారు, రంగారావు గారు చూపించారు. గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారండి. సినిమా నటీమణులు ఎంతోమంది సాయం చేసిన నటీమణులు ఉన్నారు కదా. గొప్పగా భానుమతి రామకృష్ణ గారు ఎట్లా ఎట్లా ఉన్నారు జీవితాంతం వరకు. మీరు ఆ పరిశ్రమను మా మనం మాట్లాడగలుగుతాం. చాలా నిబద్ధతతో నిజాయితీతో బతికిన పరిశ్రమలు చాలామంది ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, ఈ ఈ దిక్కుమాలిన బ్యాచ్ గురించి నేను మాట్లాడుతున్నాను.
రైట్.